ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవంతుడు మన శరీరములో ఉండే ఆత్మతత్వము గురించి నిన్న ఏ విధంగా చెప్పాడో చిన్న చిన్న ఉదాహరణలతో మనము అర్థం చేసుకునే ప్రయత్నము చేశాము. ఇప్పుడు అదే ఆత్మతత్వము గురించి చెబుతూ మనలో ఉన్న ఆ ఆత్మశక్తి ఎలాంటిదో తెలియజేస్తూ ఉన్నాడు. ఓ జీవుడా, నీవు నీ కర్మను నిర్వర్తించు. కర్మలను చూసి భయపడకు. నీవు ఆ కర్మలను చూసి విచలితము కావద్దు. నీవు అజ్ఞానుడివి కాదు, మహాజ్ఞానవంతుడివి. నీవు నా ఆత్మవి. నీలో అపారమైన శక్తి కలదు. జీవితంలో జరిగే విషాదాలను చూసి భయపడకు. లేచి నిలబడు, ఎదిరించు. నీవు సాహసవంతుడివి. నీవు సాహసము చెయ్యు. నిర్బలుడవు కాదు, మహాబలవంతుడివి. నీలో నేను ఉన్నాను. నా శక్తి అపారము. ఆ శక్తి నీలో ఉన్నది. నువ్వు చెయ్యలేనిది ఈ సృష్టిలో ఏదీ లేదు. నువ్వు పిరికి వంతుడిగా జీవించవద్దు. పిరికి పందలా ఆలోచించవద్దు. నిన్ను నీవు ఒక పరాక్రమశాలిగా తెలుసుకొనుము. నీవు విజయం సాధించగలవు. నిన్ను ఎదుర్కొనే వాళ్ళు ఎంతటి బలవంతులైనా నీవు ఎదుర్కొనగలవు. నీలో అపార శక్తి ఉన్నది. ఎంత కష్టము కలిగిన, సాధ్యము కాని కర్మలు అయినా నీవు భయపడవద్దు. అంతకంటే ఎక్కువ శక్తి నీలో ఉన్నది. నీవు దానిని ఎదిరించగలవు. ఈ సంసారంలో భగవంతుని ఎదిరించగల శక్తి ఏదీ లేదు. ఆ శక్తే నీలోనూ ఉన్నది. ఆ మహాశక్తి స్వయం నీవై ఉన్నావు. నీ కర్మలు నిన్ను నిరాశపరచవచ్చు. అవి నీకంటే బలముగా కనిపించవచ్చు, శక్తివంతముగా ఉన్నవని నీవు భావించవచ్చు. నీవు నడిచే దారిని అడ్డగించవచ్చు. అయినా నీవు భయపడకు. అవి ఏవి నీకంటే బలమైనవి కావు అని గ్రహించు. నీవు ఎదిరించి నిలబడి విజయాన్ని సాధించగలవు. నీవు మహాశక్తివి. నీవు అపార పరాక్రమశాలివి. మహాశక్తివంతుడివైన నిన్ను ఎవరూ చంపలేరు. గాలి, నీరు, అగ్ని నిన్ను ఏమీ చెయ్యలేదు. అలాంటిది ఈ సంసార జీవితంలో నిన్ను ఎదిరించగల శక్తి ఏది ఉన్నది? నీకు మరణమే లేదు. నువ్వు చంపబడవు. నీవు ఎప్పుడూ పుట్టలేదు, ఎప్పుడూ నాశనము కాదు. నీవు జనన మరణ లేనటువంటివి. నీవు జనన మరణాలు లేకుండా ఒక మహాశక్తివి, ఎప్పుడూ నాశనము కానివాడివి.
నీవు చంపబడేవాడివి కాదు, కష్టపడేవాడివి కాదు, సుఖాలు పొందేవాడివి కాదు. నీవు ఇవన్నీ అనుభవిస్తున్నాను అని అనుకుంటే అది నీ అజ్ఞానమే. నీ అజ్ఞానాన్ని వదిలిపెట్టు. నేను చెప్పిన ఈ బోధలని గుర్తించు, అర్థము చేసుకో. నీవు చెయ్యగలవు. నీ కర్మని నువ్వు వదిలిపెట్టకు అని పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు బోధిస్తూ ఉన్నాడు. మనము నిర్బలముగా జీవించకూడదని, ఆ భగవంతుని యొక్క శక్తి పుత్రులమని, నీవు దరిద్రుడువు కాదని, నిర్భాగ్యుడువు కాదని, శక్తిహీనుడువు కాదని, నీవు బానిసవు కాదు అని భగవంతుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని ఈ మహోన్నతమైన బోధనను విని భగవంతుడి కంటే చెప్పేవాళ్ళు ఈ లోకములో ఇంకెవరున్నారు? అతను చెప్పిన ఈ అపార జ్ఞానాన్ని అర్థము చేసుకుని మనం జీవితంలో ముందుకు సాగాలి. తన యొక్క ఈ బోధనలను మన అంతరంగమందు ఎల్లప్పుడూ ప్రేరేపింపబడాలి. ఈ విధమైన జ్ఞానము భగవద్గీతలో అపారముగా ఉన్నది. వివేకానంద స్వామి కూడా ఇవే మాటలని ప్రపంచం మొత్తం చాటి చెప్పాడు. ఆయన చెప్పినది ప్రతి ఒక్క మాట ఇప్పుడు ఈ వీడియోలో మీరు విన్నదే. అందువల్ల జీవులు మహాత్ములుగా ఎదగాలంటే మనము ఈ విధమైన పరాక్రమము కలిగి మన కర్మలని విజయవంతముగా కొనసాగిస్తూ ఈ ప్రపంచమందు విజయాల్ని అందుకుంటూ మహాపురుషులుగా పేరుగాంచవచ్చు. నాశనము లేని మహాత్ములుగా, పరాక్రమవంతులుగా ఈ జగత్తులో నిలిచిపోవచ్చు. ఇదియే ఈరోజు స్ఫూర్తి గీత. రేపు మళ్ళీ విందాం. జై శ్రీరామ్, జై రాధే Krishna govinda హరి. ఓం నమ శివాయ. జై భవానీ. హరి ఓం. ఓం తత్సత్. ఓం.